Hello everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఎర్లీ మార్నింగే లేచేసానండి నిద్ర అనేది. సో ఈరోజు మా వాషింగ్ మిషన్ అయితే రిపేర్ వచ్చేసిందండి ముందు రోజే. అందుకోసం నేను మార్నింగ్ నిద్ర లేచి బట్టలన్నీ కూడా ఉతికేసి అన్నీ ఆరేసేసాను. సో వాషింగ్ మిషన్ కానీ రిపేర్ వచ్చిందంటే బాగా తెలుస్తుందండి మనకు దాని విలువ అనేది ఆ రోజు. నెక్స్ట్ వచ్చేసి బట్టలు ఆరేసి ఇంట్లోకి వెళ్ళగానే పిల్లలిద్దరు అయితే నిద్ర లేచేసారండి. ఇక్కడ లేచేసి ఇద్దరు కామ్గా పడుకొని ఉన్నారు. సో ఒకరి మీద ఒకరు పడి ఆడుకుంటూ ఉన్నారు. ఇంక ఇప్పుడు ఏంటంటే వీళ్ళు లేచేలోపు నేను బట్టలన్నీ ఉతికేసుకొని ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ చేసేసుకున్నానండి. ఇదైతే వీళ్ళిద్దరు ఆడుతున్నారు కదా అని చెప్పి చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చిన్న బాబునైతే ఎత్తుకొని ఇక్కడైతే పాలు అలాగే వాటర్ అయితే కాస్తున్నానండి తాగడానికి పిల్లల కోసం అనేసి. ఈ మధ్య చిన్న బాబు అయితే ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదండి. అయితే నా దగ్గర లేదంటే మా హస్బెండ్ దగ్గరే ఉంటున్నాడు. ఇంకెవరు ఎత్తుకున్నా ఏడుస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే పెట్టేశాను పిల్లలిద్దరికీను. ఇక్కడ వాటర్ కాచిన వెంటనే చిన్న బాబు పెద్ద బాబుకి అయితే పాలైతే కలుపుతున్నానండి. పాలు కూడా కాగిపోయాయి.
ఇప్పుడైతే పెద్ద బాబు కోసం అనేసి పాలు కూడా కలిపేస్తున్నానండి. ఆ పాలు కలిపినంతసేపు చిన్న బాబు అయితే వాడు తాగుతానని చెప్పేసి ఫుల్ గోల చేసేసాడండి. మీకు అక్కడ కనిపిస్తుంది చూడండి ఎట్లా చూస్తున్నాడు వాటిని సాయి. నెక్స్ట్ వచ్చి చిన్న బాబు కోసం అనేసి వాటర్ బాటిల్లో వాటర్ కూడా ఫిల్ చేసేసానండి, హాట్ వాటరు. నెక్స్ట్ ఏమో ఇక్కడ నేను పెద్ద బాబుకి పాలు తాపించిన తర్వాత నేనైతే టీ పెట్టేసుకుంటున్నానండి. టీ అయితే కాగిపోయాయి. ఇక్కడ గ్లాస్లో అయితే వేసేసుకుంటున్నాను టీ అనేది. మీరు కూడా డైలీ టీ తాగుతారా లేదా అనేది కామెంట్ చేయండి. ఈ మధ్య అయితే నాకు ఈవినింగ్ టైంలో టీ తాగడానికి టైమే ఉండట్లేదండి. తాగితే మార్నింగే తాగుతున్నాను నేను. సో ఈవినింగ్ టైంలో నేను వ్లాగ్ కూడా షూట్ చేయలేకపోతున్నానండి పిల్లలిద్దరితోని. సో అందుకే ఎక్కువగా మార్నింగే చేస్తున్నాను. ఒకరోజు అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా వ్లాగ్ అనేది షూట్ చేస్తానండి. ఇక్కడైతే టీ అయితే వేసుకున్నాను కదా, నేనైతే తాగేసానండి. ఈరోజు వచ్చేసి పిల్లలిద్దరికి కూడా టిఫిన్ అయితే ఇంట్లో ఏమీ చేయలేదండి. ఇంట్లో ఏమీ లేవు, ఇడ్లీ బ్యాటర్ దోశ బ్యాటర్ ఏమీ. సో అందుకోసం అనేసి ఇంకా మా చిన్న బాబుకి వచ్చేసి మురళీకృష్ణ నుంచి ఇడ్లీ అయితే తీసుకొచ్చారండి మా హస్బెండ్. ఇక్కడైతే మా చిన్న బాబుకి ఇడ్లీ అయితే తినిపించేస్తున్నాను. మొన్నటిదాకా ఏంటంటే చిన్న బాబుని ఎత్తుకొని తినిపించాల్సి వచ్చేదండి. ఇప్పుడు ఏంటంటే కూర్చుంటున్నాడు తను. ఇంకా వాడంతట వాడికే ఇట్లా కూర్చోబెట్టి పెడుతున్నాను. సో తింటున్నాడు. నెక్స్ట్ అయితే చిన్న బాబుకి ఇడ్లీ పెట్టేసి మా అత్తమ్మ చేతికి అయితే ఇచ్చేసానండి. బయట అయితే తిప్పుతుంది బాబుని అలా కాసేపు. ఇక్కడ వచ్చేసి నేను పెద్ద బాబుకి బ్రష్ అయితే వేసి ఇచ్చానండి, బ్రష్ చేస్తున్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇల్లంతా కూడా సర్దేస్తున్నాను ఈ విధంగా. ఎలా అంటే అలా చేసేస్తారండి, పిల్లలు ఉంటే ఇంతే కదా. సో ఈరోజు పెద్దబాబు స్కూల్కి వెళ్ళకముందే ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను ఈ విధంగా. అన్నీ సర్దేసుకొని ఇల్లు కూడా చిమ్మేసుకున్నానండి. తర్వాత వచ్చి పెద్ద బాబు కోసం అనేసి స్నాక్స్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు బ్రెడ్ అండ్ జామ్ అయితే పెడుతున్నానండి. బ్రెడ్ని కొంచెం టోస్ట్ చేశానండి పెనం మీద పెట్టి. సో దీని మీద ఏంటంటే నేను నెయ్యి అయితే వేసానండి. బటర్ అన్నా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే బటర్ లేదనేసి నెయ్యి అయితే వేసానండి. సో అటువైపు ఇటువైపు కొంచెం కాల్చుకున్న తర్వాత దాని మధ్యలో వచ్చేసి ఈ విధంగా జామ్ అయితే పెట్టేసి ఇంకా దీన్ని వచ్చేసి స్నాక్స్ బాక్స్లో అయితే పెట్టేశానండి. కట్ చేసి పెడతాను నాన్న అంటే వద్దమ్మా నేను ఇలాగే తింటాను శాండ్విచ్ లాగా అనేసి అంటున్నాడండి. సో ఇంకా ఒకవైపు వచ్చేసి ఇలాగ బ్రెడ్ అండ్ జామ్ అయితే పెట్టేశాను. ఇంకోవైపు వచ్చేసి చిక్కీ అంటారు కదండి, తెల్ల నువ్వులతో చిక్కీ అదైతే పెట్టాను. ఇంకో దాంట్లో వచ్చి డ్రై ఫ్రూట్స్ పెడతానంటే వద్దమ్మా అనేసి అన్నాడండి. ఇంకా పెద్ద బాబు బ్రష్ చేసి రాగానే స్నాక్స్ బాక్స్ కూడా రెడీ చేసేసిన తర్వాత ఇక్కడ బాబు కోసం అయితే నెల్లూరులో సూర్య హోటల్ ఉంది కదండి, నెల్లూరులో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. అక్కడైతే పెసరట్టు తీసుకొచ్చాడండి. ఇంకా బాబుకి తినమని చెప్పాను. ఏంటోనండి విత్ ఇన్ 5 మినిట్స్లోనే నెల్లూరులో క్లైమేట్ అంతా ఇలా మారిపోయింది. చాలా అంటే చాలా కూల్ కూల్ అయిపోయిందండి. ఆ రోజు ఆఫ్టర్నూన్ 1 దాకా కూడా మంచి కూల్గా ఉన్నింది నెల్లూరు అంతా. 1 తర్వాత నుంచి మళ్ళీ ఎండలు వచ్చేసేయాలండి. సో ఉన్నట్టుండి చేంజ్ అయిపోయిందండి క్లైమేట్ అంతా. ఇంకా బాబుని టిఫిన్ తినమని చెప్పాను. బాబు అంతటి బాబే తింటున్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి చిన్నబాబు అయితే నిద్రకు వచ్చున్నారండి. ఇడ్లీ పెట్టేశాను కదా, ఇంకా చిన్నబాబునైతే ఉయ్యాల్లో వేసి ఊపుతున్నానండి. చిన్నబాబు అయితే ఈ మధ్య ఉయ్యాల్లో కూడా పడుకోవట్లేదండి, ఫుల్ అల్లరైపోయింది. బాబుతో ఎగలేక నాకు నీరసం వచ్చేస్తుంది. బాబు మాత్రం ఉయ్యాల్లో పడుకోవట్లేదు. ఆ మార్నింగ్ ఏమో కొంచెం సేపు అలా పడుకుంటున్నాడు అంతే. ఇంకా డే మొత్తం సరిగా నిద్రపోవట్లేదండి. అసలు ఉయ్యాలు చూస్తేనే పెద్ద పెద్దగా ఏడుస్తాడు. నెక్స్ట్ వచ్చి చిన్నబాబు నిద్రపిచ్చేసి ఇంకా లోపలికైతే వచ్చేసాను. చూసారు కదా, డోర్ కూడా వేసేసాను. బయటైతే ఫుల్ గాలి అండి, అసలు గాలి అలాగా వానేం పెద్దగా పడలేదు కానీ ఫుల్ గాలి. ఇంకా బాబునైతే ఇక్కడ యూనిఫామ్ వేసి రెడీ చేసేస్తున్నాను. ఈరోజు బాబుకి తెలుగు ఎగ్జామ్ అండి. సో ఇక్కడైతే బాబుకి యూనిఫామ్ వేసి అలాగే టై బెల్ట్ కూడా వేస్తాను. ఇక్కడ బాబుని రెడీ చేయగానే ఇంకా స్కూల్కి అయితే తీసుకెళ్ళామండి. నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా వెళ్ళాం స్కూల్కి వదిలిపెట్టడానికి బాబుని. బాబుదైతే ఫస్ట్ ఫ్లోర్ అండి, ఇంకా తీసుకెళ్ళి వదిలిపెడుతున్నాను నేను. నెక్స్ట్ వచ్చి చిన్నబాబు నిద్రపోతున్నారు కదా, ఇంట్లోనే ఉన్నారు. మేము ఇంకా ఇక్కడైతే చిన్న షాపింగ్ ఉంటే బయట వచ్చామండి. ఇక్కడ ఫ్రూట్ షాపింగ్ అయితే చేసాము. ఏమేమి తీసుకున్నామనేది ఇంటికి వెళ్ళాక మీకు చూపిస్తానండి. ఫ్రూట్స్ అయితే అంత బాగున్నాయో కదా ఫ్రెష్గా. నెక్స్ట్ వచ్చి మార్కెట్కి వెళ్ళి టొమాటోస్ కూడా తీసుకొచ్చామండి. వెజిటేబుల్స్ అయితే కొన్ని ఉన్నాయి, టొమాటోస్ అయితే లేవు, ఇంకా ఒకటే తీసుకున్నాము. అలాగే మా హస్బెండ్ చికెన్ తిందామన్నారు ఈరోజు, అందుకని చికెన్ కూడా తీసుకున్నామండి. ఇంకా అన్నీ తీసుకొని ఇంటికైతే వెళ్తున్నాము నేను మా హస్బెండ్. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి మా చిన్న బాబు అయితే నిద్ర లేచేశారండి. పాపం ముఖం అంతా నల్లగా పెట్టుకొని చూస్తూ ఉన్నాడు, ఎట్టెళ్ళిపోయారు వీళ్ళు నన్ను వదిలేసి అన్నట్టుగా. అసలు ఈ మధ్య వదిలి ఉండట్లేదండి కొంచెం సేపు కూడా, మేము కనిపించకపోతే డల్ అయిపోతున్నాడు బాగా. ఇంకా రాగానే ఒక హాఫ్ అన్ అవర్ అయితే బాగా ఆడిపించుకున్నానండి బాబుని. ఇంకా మేము ఫ్రూట్స్ తీసుకొచ్చామన్నాను కదా, యాపిల్ కూడా తీసుకొచ్చాను. దాన్ని వాష్ చేసి ఇస్తే దాన్ని తీసుకొని నోట్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు. పళ్ళు అయితే ఇంకా రాలేదండి బాబుకి, పళ్ళు వస్తే మాత్రం కొరికేస్తాడేమో వాటిని. సో ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆడిపించుకున్నానండి. ఆడిపించుకున్న తర్వాత టిఫిన్ చేశాను నేను.
వాళ్ళ నాన్న దగ్గరైనా నా దగ్గరైనా ఫుల్గా ఆడుకుంటాడండి. చిన్నప్పుడు అయితే ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు కొంచెం పెద్ద అవుతున్నాడు కదా, అంటే ఎవరు ఏంటనేది తెలుస్తున్నట్లా ఉంది. ఇప్పుడైతే ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు, బాగా అల్లరి చేస్తున్నాడు. ఇంకా ఆ రోజు క్లైమేట్ అంతా కూల్గా ఉందనేసి నేను మార్నింగ్ బాత్ కూడా చేయించలేదండి బాబుకి. ఇంకా బాబుని ఆడిపించిన తర్వాత టిఫిన్ చేసేసి ఇక్కడైతే ఇంకా లంచ్కి ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు వచ్చేసి చికెన్ తెచ్చానని చెప్పాను కదా, చికెన్ వచ్చేసి చికెన్ బిర్యానీ, అలాగే చికెన్ ఫ్రై, అలాగే రైతా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను ఫస్ట్ బిర్యానీ కోసం అనేసి. రైస్ అయితే ఆల్రెడీ వాష్ చేసి పెట్టేశాను. అక్కడైతే మీకు గ్యాస్ మీద కనిపిస్తుంది కదండి, చికెన్ అయితే నేను బాయిల్కి పెట్టేశానండి. చికెన్ అనేది నేను మంచిగా బాయిల్ చేసిన తర్వాత బిర్యానీ చేస్తాను, ఎందుకంటే మా పెద్ద బాబు అయితే తింటాడు కదండి. చికెన్ మంచిగా బాయిల్ అయితే ఆ పీస్ అనేది కొంచెం మెత్తగా ఉంటే తింటాడని. కానీ మా పెద్ద బాబు అసలు చికెనే తినడండి. వాడికి చికెన్ పెట్టాలంటే నా తల ప్రాణం తోకొచ్చినంత పని అవుతుంది. వాడు రోస్ట్లా చేస్తేనే తింటాడండి చికెన్ ఫ్రై అనేది. మా హస్బెండ్ కూడా అలాగే సేమ్ మా హస్బెండ్ అలవాటు వచ్చినట్టుంది మా బాబుకి. చికెన్ కానీ అలాగే మటన్ కానీ అలాగే ఫిష్ కానీ రోస్ట్లా చేస్తేనే తింటాడండి. సో ఇద్దండి, ఒకవైపు అయితే చికెన్ పకోడా లాగా చేస్తూ ఉన్నాను. ఇట్లా చేస్తూనే అవన్నీ రెడీ చేసేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చి మా అమ్మ వాళ్ళైతే ఆర్టీసీ దగ్గర ఉన్నారనేసి అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. ఇంటికి రావచ్చు కదా అనుకోవచ్చు మీరు, కానీ మా అమ్మమ్మకి అయితే హెల్త్ బాగాలేదండి, హాస్పిటల్కి అయితే తీసుకెళ్తుంది అమ్మ. సో అందుకనేసి ఇంకా అమ్మ బాబుని చూడాలంటుంది, అందుకనైతే వెళ్ళాము. ఇంక ఇంటికి వెళ్ళి అక్కడికి ఆర్టీసీ దగ్గరికి వెళ్ళి బాబునైతే చూపించి ఇంక ఇంటికి వచ్చామండి. అలాగే అమ్మమ్మకి ఓపీ కూడా రాపిచ్చాము హాస్పిటల్, అది కూడా ఇచ్చేసి ఇంటికి వచ్చాము. ఒక 20 మినిట్స్ అలా ఉండేసి తర్వాత అయితే ఇంటికి వెళ్ళేటప్పుడు రండమ్మ అంటే వద్దమ్మ హాస్పిటల్ నుంచి చిన్న బాబు ఉన్నాడు కదా అనేసి వాళ్ళు రాలేదండి. లంచ్కి రమ్మన్నా కూడా రాలేదు. ఇంకా నెక్స్ట్ ఇంటికి రాగానే చిన్న బాబుని అయితే నిద్రపిచ్చేసానండి, నిద్రకు వచ్చినాడు అనేసి. నెక్స్ట్ ఇక్కడ అమ్మ ఏమేమి తీసుకొచ్చిందో చూపిస్తాను. అమ్మ ఎప్పుడు ఊరొచ్చినా ఎవరైనా వస్తున్నా సరే లెమన్ అయితే ఖచ్చితంగా పంపిస్తుందండి. అదే నిమ్మకాయలు కన్ఫామ్గా పంపిస్తుంది. నిమ్మకాయలు, అలాగే ఇవి వచ్చి కనకాంబరాలు, ఇవి వచ్చి మునక్కాయలండి. మునక్కాయలు మా నాన్నమ్మ పంపించిందంట. అలాగే బీరకాయలు కూడా అండి మా నాన్నమ్మే పంపించింది. నెక్స్ట్ వచ్చి తేనె కూడా పంపించిందండి. ఇది ఒరిజినల్ తేనె అంటండి, చెట్టు నుంచి తీసి పిండి ఇచ్చారంటండి డైరెక్ట్గా. కొంచెం ఒగురుగా కూడా ఉంది, ఒరిజినల్ అయింది కదా అందుకోసం అనుకుంటాను నాకు తెలిసి. సో నార్మల్గా అయితే బెల్లం ఉంది కలుపుతారు కదా జీరా అనేది, కానీ ఇది ఫ్రెష్గా బాగుందండి. బాబుకి ఎర్లీ మార్నింగ్ అలా తినిపించమని ఒక 2 డ్రాప్స్ అలాగా పంపించిందండి నానమ్మ అమ్మతోని. సో నెక్స్ట్ అయితే ఇక్కడ నేను బాబు నిద్రపోతున్నాడు కదా అనేసి ఇంకైతే లంచ్ అయితే స్టార్ట్ చేశానండి. బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇందాక చికెన్ ఫ్రై చేసేసి వెళ్ళాను కదండి బయటికి, సో అది కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇక్కడైతే నేను ఇదైతే చేసేస్తున్నానండి బిర్యానీ అనేది.
అన్నీ రెడీగా పెట్టుకున్నాను కాబట్టి క్విక్గానే అయిపోతుందండి వంట అనేది. సో పెద్ద బాబు అయితే స్కూల్కి వెళ్ళి ఉన్నారు కదా, ఇంకా పెద్ద బాబు వచ్చేదానికి హాఫ్ అన్ అవరే టైం ఉందండి. ఈ లోపు అయితే నేను బిర్యానీ అనేది ప్రిపేర్ చేసేసాను. అలాగే ఈరోజు మా ఇంటికి మా పెద్దమ్మ కూడా వస్తుందండి. అమ్మమ్మకి బాగాలేదు కదా, హాస్పిటల్కి తీసుకెళ్ళున్నారని చెప్పాను కదా, అందుకోసమని పెద్దమ్మ కూడా వస్తుంది. అయితే నా దగ్గరికి వచ్చి పిల్లల్ని చూసేసి వెళ్తాననిందండి హాస్పిటల్ దగ్గరికి. ఇక్కడైతే బిర్యానీ అనేది చేస్తూ ఉన్నానండి. సో బాబు లేచేలోపు ఇంకా వంట అయితే ప్రిపేర్ చేసేసి రెడీగా చేసేద్దామని అనుకుంటున్నానండి. సో ఇక్కడ ఇంత పెద్దది ఎందుకు పెట్టాను కడాయి బిర్యానీకి అనుకోవచ్చండి మీరు. నేను బిర్యానీ ఎప్పుడు చేసినా దీంట్లోనే చేస్తాను, ఎందుకంటే మనకి కలుపుకోవడానికి బాగుంటుంది కదా, అందుకోసం అనేసి నేను దీంట్లోనే కుక్ చేస్తానండి. నేను, మా హస్బెండ్, అలాగే మా అత్తయ్య, మామయ్య, మా పిల్లలిద్దరు మేము మాత్రమే ఉంటామండి ఇంట్లో. సో ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్ అయితే ఏమేమి తీసుకొచ్చామో చూపిస్తానండి. యాపిల్స్, అలాగే పపాయ తీసుకొచ్చాము, అలాగే గ్రేప్స్ కూడా తీసుకొచ్చామండి. సో ఈ మూడు అయితే తీసుకొని వచ్చాము. ఇప్పుడైతే చిన్న బాబు నిద్ర లేచేలోపు ఒక పక్క బిర్యానీ చేస్తూ ఇంకో పక్క అయితే బాబు కోసం యాపిల్ ప్యూరీ చేద్దామనేసి యాపిల్ని కట్ చేసేసానండి. పైన పీలంతా తీసేసి ఈ విధంగా క్యూబ్స్లా కట్ చేసేసుకొని ఇడ్లీ దాంట్లో ఇడ్లీ ప్లేట్స్లో పెట్టేసి ఆవిరిలాగా అయితే ఉడికిచ్చేసుకుంటానండి. అది చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసి దాన్ని అయితే బాబుకి అయితే తినిపిస్తానండి. సో బాబు లేచేలోపు ఇది కూడా ప్రిపేర్ చేసి పెట్టేస్తే కొంచెం చల్లారుతుంది కదా అనేసి అది కూడా చేసేస్తున్నానండి. ఒకవైపు అయితే అది చేసేసాను. అలాగే బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఒక 10 మినిట్స్ కానీ అలాగా స్లిమ్లో పెట్టేస్తే బిర్యానీ కూడా ప్రిపేర్ అయిపోతుంది. సో అది సిమ్లో అయితే కుక్ అవుతుందండి. ఈలోపు మా బాబు అయితే పెద్ద బాబుని స్కూల్ నుంచి తీసుకొని వచ్చేసారనమాట. మా హస్బెండ్ వెళ్ళి తీసుకొని వచ్చేసారు. సో పెద్ద బాబు వస్తూ వస్తూ స్కూల్ నుంచి ఐస్ క్రీమ్ కావాలి డాడీ అని అయితే అడిగాడంటండి మా హస్బెండ్ని. సో అరుణ్ ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ మేము వచ్చేసి ఐస్ క్రీమ్స్ అయితే తింటున్నామండి. ఈలోపు మా చిన్న బాబు కూడా నిద్ర లేచేశారు. మేము ఐస్ క్రీమ్ తింటుంటే మా బాబు కూడా కావాలని చెప్పి ఫుల్ అల్లరి చేసేసాడండి. ఇవి బైట్స్ అండి, కాటన్ క్యాండీవి, ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అనమాట. భలే ఉంటుందండి అవైతే. అవి మీరు ఎవరైనా టేస్ట్ చేస్తే చెప్పండి. అలాగే మా పెదమ్మ వచ్చిందని చెప్పాను కదండి. ఇంకా మా పెదమ్మ వచ్చి ఏమేమి తెచ్చిందో చూపిస్తున్నాను. చింతకాయ తొక్కు పచ్చడి అంటారు కదా అది, అలాగే చింతపండు గింజలు తీసేసి తీసుకొచ్చిందండి. అలాగే ఇంకొంచెం గింజలు లేకుండా ఉండేది చింతపండు అంటండి, అది కూడా ఏందో చిన్న చిన్నగా ఉంది, అది కూడా తీసుకొచ్చింది. అలాగే అరటిపళ్ళు తెచ్చింది. అలాగే మల్లె మొగ్గలు అయితే తీసుకొని వచ్చిందండి. అవైతే విడి పువ్వులే కట్టుకోవాలి. సో మా పెదమ్మ అయితే ఇవి తీసుకొచ్చింది. ఇంకైతే అందరం లంచ్ చేసేసామండి.
అందరం లంచ్ తిన్న తర్వాత ఇక్కడైతే నేను పప్పాయ అయితే కట్ చేశానండి. పప్పాయ అయితే చాలా స్వీట్గా ఉంది. సో ఇంత స్వీట్గా ఉంటుందో లేదో అనుకున్నాను నేను, కానీ చాలా స్వీట్గా అయితే ఉందండి. ఫ్రూట్ షాప్ అయితే మీకు చూపించాను కదా, అది మాకు తెలిసిన వాళ్ళ షాపేనండి. మంచిగా ఉన్నటివే ఇస్తారండి వాళ్ళైతే మాకు. సో ఇక్కడైతే పప్పాయ అయితే కట్ చేసేసాను, అందరికైతే సర్వ్ చేసేసానండి ప్లేట్స్లో. అందరం అయితే తింటున్నాము టీవీ చూస్తూ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అది తిన్న వెంటనే నేనైతే బట్టలు అయితే తీసుకొద్దామనేసి వచ్చేసానండి. సో చూసారు కదా ఎన్ని బట్టలు అండి అసలు. ఈ బట్టలన్నీ నేను ఉతికాను, ఈ పక్కయన్నీ మా అత్తమ్మ అయితే ఉతికారండి. కొన్ని నేను, కొన్ని మా అత్తమ్మ అయితే ఉతికారనమాట. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా ఇంట్లోకి తీసుకొని వచ్చేసి అలా ఫోల్డ్ చేసేసానండి ఇవన్నీ. సో వీడియో అయితే చూసారు కదండి. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియో అనేది వాచ్ చేస్తున్నారండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి వీడియో నచ్చితే, ఓకేనా? Bye bye.